Hi viewers, welcome to our channel. రాజకీయాల్లో కూడా అటు పుష్పగాడి రూలే నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో ఇప్పుడు ఒక డైలాగ్, అది కూడా పుష్ప 2 సినిమాలో డైలాగ్ ఫుల్ ఫేమస్ అయిపోయింది. సీఎం స్థాయి వ్యక్తులు కూడా ఆ డైలాగ్ ని కోట్ చేయాల్సిన పరిస్థితి రావడం చూస్తున్నాం. అది కూడా రప్పా రప్పా అనే డైలాగ్ మొన్నటి వరకు ఏపీ రాజకీయాల్లో హల్చల్ చేసింది. ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో కూడా ఇప్పుడు దాని గురించే చర్చ జరుగుతుంది. అసలు ఎలా చూడొచ్చు దీన్ని? మరి ఈ స్థాయి కల్చర్ రాజకీయాల్లోకి రావడం ఎటు వైపు దారి తీయచ్చు? సో మొత్తం ఎంటర్ గా ఈ అంశం గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు ప్రముఖ political analyst and producer Tripuneni Chittibabu గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్న ఒక కార్యకర్త అలా ఒక ప్లాకార్డ్ పట్టుకొని చేరాడు జగన్ గారి పర్యటనలో. సో దాని పట్ల అతని మీద కేసు అయింది, రిమాండ్ కూడా విధించారు. దాని మూలాన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి దాన్ని సమర్థించారు. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా
సమర్థించలా, పొరపాటు, పొరపాటు, don't use సమర్థించలా. పుష్పలో డైలాగ్ చెప్పాడు, దీంట్లో ఏంటి అని అన్నాడు అంతే కదా.
అదే
పుష్పలో డైలాగ్ అది బయట అతను సొంతగా పుష్పలో ఉన్న డైలాగ్ వాడాడు, అతను ఎవరో కార్యకర్త. ఏంటి ఇప్పుడు దాంట్లో ఏంటి పెద్ద విషయం, ఏంటి పెద్ద సమస్య ఏంటి అన్నాడు. నిజమే కదా, ఏదో ఒక డైలాగ్ సినిమాలో డైలాగ్ వాడాడు, దానికి ఎంత ఇష్యూ చేయాల్సిన అవసరం ఏముంది?
ఓకే.
ఏదో అలా అయితే పాతాళానికి తొక్కుతా అని అన్నదాన్ని ఎంత ఇష్యూ చేయాలి? రఫరఫ తల నరుకుతానని పాతాళానికి తొక్కుతా మంచి మాట అది. ఏంటో అసలు కల్చర్ పోయింది. ఈ మనం ఏమైనా మాట్లాడచ్చు, పిచ్చి మాటల్ని వాగచ్చు, డైమండ్ రాణి అనొచ్చు, మన నోటికి వచ్చేది ఏమైనా మాట చెప్పు తీసి కొడతా అనొచ్చు. మనం మాట్లాడినవన్నీ మనకి వాక్ స్వాతంత్రము, మనం ఇది ఎదుటోళ్ళు మాట్లాడే మాత్రం కుటుంబాన్ని గురించి మాట్లాడతారా, ఆ మాటలు మాట్లాడతారా? ఈ శుద్ధపూస మాటలు కూటమి మాట్లాడే మాటలు, కూటమి కానీ ఇక్కడ కాంగ్రెస్ కానీ మాట్లాడే వాళ్ళు వాళ్ళ కింద నలుపు ఏంటో వాళ్ళు తెలుసుకోవాలి. మనం ఎన్ని మాట్లాడాము, ఎన్ని మాట్లాడుతున్నాం. వాళ్ళు ఏదో ఒకటి ఎవరు ఏదో కార్యకర్త, అది కూడా నాయకుడు అన్నాడా అనుకో, ఏదో కార్యకర్త పెట్టుకున్నాడు, వాడు సినిమా డైలాగు అర్జున్ ఫ్యాన్ అవ్వచ్చు, ఇప్పుడు అవి పెట్టుకున్నాడు, దాన్ని ఏదో అరెస్ట్ చేస్తారు అయిపోయింది. దాన్ని ఏదో పెద్ద అసలు అది నరికేస్తారా, అది అంటే మీరు పాతాళ తొక్కేస్తారా అని మేము అడిగితే ఎట్లా ఉంటుంది? వాళ్ళు ఏం వాగినా అడగకూడదు ఓపెన్గా మైక్లో. ఇవన్నీ ఏంటి, మన నోటికి వచ్చింది వాగుతాం, మనం వాగింది వేదాలు, ఇతరులు వాగితే అది తప్పు. మీడియా ఉంది మీ చేతిలో, మీ బాగా మేనేజ్ చేయగలుగుతున్నారు మీడియాని. మీ ఎలక్షన్ ముందు నుంచే ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీడియాని కవర్ చేసుకుని మా ఎదుటి వాళ్ళు మాట్లాడింది మాత్రం ఓ రాద్ధాంతం పెట్టి డిబేట్లు పెట్టి అయి పెట్టి నానా అలా చేయటం, మనం మాట్లాడిందేమో మరుగున తోసేయటం. ఒక వాయిస్ ఇక్కడ నాలుగు వాయిస్లు అయిపోయాయి. ఈ డ్రామా తప్పితే ప్రజలకు ఏం చెప్తున్నాం, ప్రజలకు ఏం చేస్తున్నాం, ప్రజలకు మనం ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, ప్రజలకు మనం చేసిన మాటలు ఏంటి? ఆయనకి వచ్చారా, మోడీ గారు చాక్లెట్ ఇచ్చారు, మోడీ గారు నా ఫ్రెండ్ అన్నారు. ఇహ మోడీ గారు అనకేమంటాడు ఫ్రెండ్ అనగా? వాళ్ళు నువ్వు కూటమిను నితీష్ కుమార్ అయితే ఆయన లేడు, ఆయన మీరిద్దరు తప్పుకుంటే రెండో నిమిషం ఆయన ప్రధానమంత్రి దిగిపోవాలి. కనుక మరి అనకేమంటాడు? అది ఆయన నోరేగా ఉంది.
చంద్రబాబుని లాంటి అవినీతి పరుడు సీఎం దేశంలో లేడని అలా, అదే చంద్రబాబు ఆయన ఎట్లా? ఇప్పుడు ఒకరినొకరు పోడుకుంటున్నారు కాల పరిస్థితి. మోడీ గారు కూడా అధికారం కోసం తప్పక ఎవరినైతే ఆయన నోటితోటి మోసగాళ్ళు, దుష్టులు, దుర్మార్గులు, అవినీతి పరులు అన్నాడో వాళ్ళనే పొగుడుతున్నాడు ఆయన. ఆయన కూడా పరిస్థితి అలా తయారైంది. ఆయన ఏదో మిగతా రాజకీయ నాయకుల కన్నా వేరు అనుకున్నాం, ఆయన కూడా దించేశారు అట్లాగే. సో అలా తయారైంది రాజకీయాలు అంత దూరపడి. తెలంగాణ తీసుకున్నాం అనుకో, ఇప్పుడు ఆయన మాట్లాడారు, కేసీఆర్ మాట్లాడారు. ఎప్పుడు మాట్లాడాడు? పోరాటంలో మాట్లాడాడు. ఒక ఉద్యమ సమయంలో ఉద్యమకారుడు ఉద్యమంలో మాట్లాడేటప్పుడు పరుష పదజాలం వాడతారు.
ఓకే.
ఉద్యమం అది ఉద్యమ ఆవేశం, పరుష పదజాలం, అది మోసపోయాం అయిపోయినాక ఎన్నికలైంది. ఎన్నికలైనాక సీఎం అయినాక ఆయన నోటెమ్మట ఇలాంటి దుర్భాషలు ఎప్పుడైనా వచ్చి ఇప్పుడు దుర్భాషలు. మరి రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఎన్నికలప్పుడు చిల్లరవాడు, ఎన్నికలు అయిపోయి ఒక సీఎం అయ్యామే, ఒక రాష్ట్రానికి సీఎం, ఆ చైర్ గౌరవం, ఆ చైర్ ఆ హోదాకి గౌరవం అది లేకుండా ఏం మాట్లాడతారయ్యా? మేక మెడలు మెడలు వేసుకుంటానంటాడు, వేప చెట్టుకు వేలాడదీస్తానంటాడు, స్ట్రెచ్చర్లో పంపిస్తానంటాడు, తొక్కుకుంటూ వచ్చానంటాడు. ఏం భాష అసలు? సన్నాసులు అంటాడు, 6 అడుగులు ఉన్నాడని హరీష్ అంటాడు, 6 అడుగులు ఉన్నాడని తాడు చేయడం నువ్వు మాట్లాడితే భూమికి జానుడు ఉన్నావు నేను మాట్లాడలేదు, కొట్టి బుడంకాయ పొయ్యిలో వంకాయ అని మాట్లాడలేదు కదా. ఆలోచించాలిగా మనం ఏం మాట్లాడతాం. మనం పర్సనల్గా ఆయన హైట్ని గురించి మనం విమర్శ ఏంటి? ఆయన కుంటుకుంటూ కాలు యాక్సిడెంట్ అయిన నడుచుకుంటూ వస్తే ఈ కుంటుకుంటున్నాడు స్ట్రెచ్చర్లో పంపిస్తాను అంటాం ఏంటి? ఒక మనిషిని ఒక సీఎం స్థాయిలో ఎవరో కార్యకర్తలు మాట్లాడి, ఇప్పుడు ఈ కార్యకర్త ఎవరో రాశాడు అలా ఎవరో మాట్లాడితే కార్యకర్తలు అంత జ్ఞానం అంత విజ్ఞానం ఉండదు, వాళ్ళు బ్లైండ్గా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడలేట్టు ఒక సీఎం మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ బ్రాండ్ ఎక్కడ పడిపోయింది? ఒకసారి ఏ పార్టీలు రాజకీయాలకు అతీతంగా ఆలోచిద్దాం. ఆలోచిస్తే గతంలో బీజేపీ ఎక్కడ ఉంది? తెలంగాణ దేశం మొత్తంలో తెలంగాణ ఆ స్థాయిలో ఉంది. అందరూ తెలంగాణ అలా కళ్ళు పైకెత్తి చూశారు, ఓ ఏం తెలంగాణ రైజింగ్ స్టేట్ తెలంగాణ అని. సీఎం కేసీఆర్ దేశమంతా చూసింది, దేశమంతా గౌరవించింది. ఎక్కడ బీహార్ ఎక్కడికి వెళ్ళినా గౌరవించింది. ఆ స్థాయి ఇప్పుడు ఉందా? ఆ స్థాయి ఉందా అని ఆ ఇమేజ్ పడిపోలే ఒక్కసారి. ఇప్పుడు ఎక్కడయ్యా మీ సీఎం అంటే సోనియా కాళ్ళ దగ్గర పడి ఉండే ముగ్గురు నలుగురిలో ఒకరు మాట వెళ్తే ఇది బాంచన్ కాలు మొక్కుతారని ఢిల్లీకి వెళ్ళిపోవటం, పెద్దానికి పేపర్ పోస్టులు ఇవ్వటానికి, పోస్టులు శాఖలు ఇవ్వటానికి, ఇంకా దేనికి అన్నిటికీ ఢిల్లీ ఢిల్లీ అక్కడ పరిగెట్టడం, ఆ కాళ్ళ దగ్గర కూర్చోటం, వాళ్ళు రాసిచ్చింది. ఏమి దౌర్భాగ్యం. అక్కడ నుంచి బయటపడ్డాం. గులాంగా ఢిల్లీ గులాములుగా ఉన్న స్థాయి నుంచి ఇండిపెండెంట్ అయింది తెలంగాణ. వాళ్ళ మీ గులాములు కాదని, ఢిల్లీ దాసులకు మేము కాదు, ఢిల్లీ దాసులు కాదు అని ప్రూవ్ చేసుకుని 10 ఏళ్ళు ఘనంగా నడిచింది రాజ్యం. ఇవాళ ఉందా? ఢిల్లీకి దాసుల కింద బతుకుతున్నారు, దిగజారు చేశారు. అంటే వీళ్ళ స్థాయి అంతే. ఏదో కర్మ కొద్దీ, ప్రజల కర్మ కొద్దీ ఇలాంటి వాళ్ళందరూ నాయకులు అవటం, వీళ్ళందరూ స్థాయికి వెళ్ళటం కర్మ అంతే. ఒక నిలకడ లేని, ఒక మాటకు నిలకడ లేని పవన్ కళ్యాణ్ లాంటి ఈ 12 ఏళ్లలో అతను చెప్పిన ఒక్క మాట కట్టుబడి ఉన్నాడని ఎవరైనా చెప్తే నేను చెవిపోసుకుంటాను. ఒక్క మాట ఏంటంటే మీరు అలా మాట్లాడతారు, ఆయన రాజకీయాలు ఎంటర్ అయినప్పుడు ప్రశ్నిస్తానని మొదలెట్టాడండి, ఈ మాట అన్నాడు, ఈ మాట అన్నిటికీ ఇప్పటిదాకా కట్టుబడి ఉన్నాడని ఒక్కటి చెప్తున్నాను. ఒక కులం గురించి కట్టుబడి ఉన్నాడా, ఒక మతం గురించి కట్టుబడి ఉన్నాడా, ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాడా, ఒక మాట కట్టుబడి, దేనికి కట్టుబడి ఉన్నాడు? ఏమంటే రాజకీయం అంటే మనం ఏ సినిమాలో కనుక సినిమా ఒక డైలాగ్ మాట్లాడి ఎప్పటికప్పుడు ఏదో వస్తే డైలాగులు మాట్లాడేయటం, జనాల్ని మభ్యపెట్టేయటం, మన మీద సినిమా క్రేజ్ ఉంది కనుక దాన్ని అడదడ్డంగా వాడుకుంటాం. 12,000 అమ్మాయిలు మీ 32,000 అమ్మాయిలు మిస్ అయిపోయారన్నారు, అది పచ్చి అబద్ధం అని తేలిపోయి. 25,000 టన్నుల గంజాయి దొరికిందన్నారు, అది అబద్ధం అని తేలిపోయి. సీజ్ the ship అన్నారు, అది అబద్ధం. సీజ్ అయిన టైం మొత్తం పర్మిషన్ ఎవ్రీథింగ్ రైట్ రాయాలి, అది shut up your mouth, send without objection, send అని ఢిల్లీ నుంచి ఉత్తర్వు వచ్చాయి. అది సో అది అబద్ధమే. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నా ప్రాణం అడ్డేస్తాను, అది అబద్ధమే. స్పెషల్ స్టేటస్కి పాసిపోయిన లడ్డూలని ఎమోషనల్గా మాట్లాడారు, ఇవాళ దాని గురించి నోరేస్తావు. ఇన్ని ఇంత అవకతవకలుగా ఇంకా వీళ్ళు మేము నాయకులము, మేము మా అంటే ఏం మాట్లాడతాం? కర్మ అనుకోవాలండి మన కర్మ. ఇలాంటి గొప్ప గొప్ప నాయకులు చూసాం ఆంధ్రదేశం, గొప్ప గొప్ప నాయకులు చూస్తుంది, గొప్ప గొప్ప లీడర్స్ని చూస్తుంది. అలాంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు విడిపోయినప్పుడు తెలంగాణలో చెన్నారెడ్డి ఏంటి, వెంకటరావు గారు ఏంటి, పివి నరసింహరావు గారు ఏంటి, మహామోహులు చూసింది. కంబైన్డ్లో రామారావు గారు ఏంటి, ఈయనేంటి, రాజశేఖర రెడ్డి ఏంటి, అంతకుముందు సంజీవ్ గారు, దామోదర సంజీవ్ గారు కానీ చూసుకుంటే ఎంతమంది మహానుభావులు రాజ్యాలు చేశారు. వాళ్ళు ఎలాగ మాట్లాడారా? ఈ కల్చర్ విన్నామా అప్పుడు ఎప్పుడన్నా? మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నా 50 ఏళ్లలో ఎప్పుడు ఇలాంటి కల్చర్ వెళ్ళాలి. ఈ భాషలు ఈ రేవంత్ రెడ్డి, ఈ పవన్ కళ్యాణ్లు వాళ్ళు నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు. మళ్ళీ మాట్లాడి ఎదుటోడు మళ్ళీ ఏం మాట్లాడకూడదు, ఎదుటోడు మీ మాటకి కౌంటర్ ఇవ్వకూడదు, ఇస్తే అది పెద్ద దోషం. అంటే మీ చేతిలో మీడియాలు ఉన్నాయి, మీరు మేనేజ్ చేసుకుంటున్నారు కనుక మేము 4 పేపర్లు, 4 మీడియాలు, ఒక 100, 200, ఒక 500 యూట్యూబ్స్ పెట్టేసుకుని దాంతో ఎదుటోళ్ళు చేసిన దాన్ని, ఎదుటోళ్ళు మాట్లాడిన దాన్ని ఇంత చేసి ఇంత చేసి దాన్ని మీరు మాట్లాడేది మరుగున పెట్టేసి ఎన్నాళ్ళు సాగుద్ది? ఎన్నాళ్ళు ఈ డ్రామా సాగుద్ది? చాలా దివసం ఇలాగ కనుక ఇలాంటి నాయకులు వచ్చి రాజకీయాలకు వచ్చి వాళ్ళకు కూడా ఒక స్థానం రావటం ఉంది మన దురదృష్టం అంతే. అంతకన్నా ఏం చేయలేదు.
అంటే కంప్లీట్ గా సార్ రివెంజ్ పాలిటిక్స్ లాగా మారిపోయాయి అనుకోవచ్చు సార్. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత
అదేనమ్మా, అది వీళ్ళెవ్వరికి కాదు అది. అందుకని నేను ఎప్పుడు చంద్రబాబును నిందిస్తాను. ఈ పవన్ కళ్యాణ్ ఏం తెలీదు రాజకీయాలకి, ఏదో వచ్చాడు తంతే గారు, ఏదో అవకాశం వచ్చింది, మొదటిసారి జీరో చేయగాడు, ఇప్పుడు ఏదో గెలిచాడు, అతనికి తెలియదు, అతను మాట్లాడతాడు రివెంజ్ పాలిటిక్స్ ఏమైనా మాట్లాడతాడు. లోకేష్ పిల్లోడు ఇప్పుడే ఏదో వచ్చాడు, కొత్త ఆవేశం, కొత్త ఏదో రెడ్ బుక్ గాడి గుడి బుక్ అని చెప్పి చేస్తాడు, ఏదో పర్మనెంట్ అన్నాడు. ఇది శాశ్వతం కాదు. చంద్రబాబుకు ఉండాలి. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మనం చూసాం ఈ దేశంలో, చంద్రబాబు చూశాడు, చంద్రబాబు తెలుసు తమిళనాడులో ఏంటి, తమిళనాడులో ఎందుకు ఎలక్షన్ ఉన్నా లేకపోయినా నిరంతరం ఎందుకు కార్యకర్తలు కొట్టుకుంటూ ఉంటారు. ఈ వెంజెన్స్ పాలిటిక్స్, వాళ్ళు వస్తే వీళ్ళని, వీళ్ళు వస్తే వాళ్ళని అరెస్ట్ చేయడాలు, ఈ డ్రామా, ఈ గొడవలు చేయబట్టి అక్కడ ఎన్నికలు అనేది సంబంధం లేదు, రోజు కొట్టుకుంటూ ఉంటారు. ఏ విషయానికి జెండా పాతడానికి కొట్టుకుంటారు, భూమి తవ్వడానికి కొట్టుకుంటారు. అలాగే మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్లో చూస్తున్నాం, ఇప్పటికే ఆ కమ్యూనిస్టులు కాంగ్రెస్ మమతా బెనర్జీ కొట్టుకుంటూ ఉంటారు, చంపుకుంటూ ఉంటారు. మధ్యలో ఇప్పుడు బీజేపీని కూడా, బీజేపీ శ్రీరామ అంటే ఆవిడకి బూతు, జై శ్రీరామ్ అంటే ఆవిడకి బూతు. ఆ రోజు చూస్తున్నాం అక్కడ అంతే, రోజు ఊరేగింపు కొట్టుకుంటామే, మొహరంకి కొట్టుకుంటామే, దేవి నవరాత్రి దేనికైనా కొట్టుకుంటాం. ఎలక్షన్స్ అవ్వదు. ఎందుకు అలా తయారైంది బీహారు ఇవన్నీ ఎందుకు అలా తయారైంది? రాజకీయాల్లో ఈ వెంజన్స్ పాలిటిక్స్ మొదలెట్టిన తర్వాత ఆ స్టేట్స్లో మొదలయ్యింది కనుక అట్లా తయారైపోయింది. మన స్టేట్లో అది లేదు. ఎలక్షన్ అయిపోయేంత వరకు, ఎలక్షన్ అయినాక పరిపాలన, ప్రతిపక్షం, ఈ వెంజన్స్ పాలిటిక్స్ మనకు లేవు. అది నువ్వు వాళ్ళు అలవాటు చేస్తున్నావు చంద్రబాబు, నీ కొడుకు తెలియకు, పవన్కు తెలియకు, వాళ్ళు కుర్రాడు, నువ్వు అనుభవం ఉన్నవాడు. ఈ రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది ఇలా అయితే? ఈ నిరంతరం రావణ కాష్టంలాగా రాష్ట్రంలో కొట్టుకుంటూ వస్తూ ఉండాలి ప్రతిరోజు. మనం ఇది అలవాటు చేస్తే ఇవాళ మనం పెట్టాం, వాళ్ళు రేపు వచ్చి వాళ్ళు బ్లూ బుక్ పెడతారు. ఇక మనం ఇవాళ మనం వాళ్ళని చేస్తున్నాం, వాళ్ళు మనం చేస్తున్నాం అంటే మళ్ళీ లాజిక్గా మొన్న వాళ్ళు చేశారు, మొన్న వాళ్ళు చేశారనే కదా ప్రజలు వాళ్ళని శిక్షించింది. మొన్న అలా మాట్లాడారని, మొన్న వాళ్ళు అలా మాట్లాడారు, మొన్న వాళ్ళు తప్పులు చేశారు అనే కదా వాళ్ళు కూర్చోబెట్టింది. మాలాంటి వాళ్ళు కూడా తిట్టాం, ఇదేంటి, ఇదేం భాష, ఇదే అరాచకం, కార్యకర్తలు అరాచకం ఏంటి మాట్లాడే కదా. అందుకని ఇంకా ప్రజలు వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చి మీకు అది కాదు, మళ్ళీ మీరు అది చేస్తామంటే వాళ్ళు చేసింది తప్పు అని అందరం ఖండించినప్పుడు మీరు ఓ గోల పెట్టారు తప్పు తప్పు. మరి అదే మీరు చేస్తే ఉప్పు అయిపోద్దా? అదే తప్పులు మీరు చేస్తే అలాగే కార్యకర్తలను ఎవరు పడితే పడి కేసుల మీద కేసులు పెట్టి దొంగ సాక్ష్యాలు పుట్టించి ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే అరాచకం. ఎక్కడికి వెళ్తున్నారు మీరు? మీరు శాశ్వతమా? ఎవరు శాశ్వతం రాజకీయాల్లో? ఎవరు శాశ్వతం కాదు. మహామహా రామారావు గారే శాశ్వతం కాలేకపోయారు.
అవును.
మీరెంత అర్థం కావాలి. చంద్రబాబు మేలుకోవాలి. ఈ కొడుకు ఏదో చేసేస్తున్నాడని ఈయన ఖుషిగా ఉంటే తర్వాత ఫేస్ చేసేది వాళ్ళే ఫేస్ చేస్తారు. అది అది ఆయనకు ఉండాలి విజ్ఞత.
ఓకే.
మనం ప్రజలు గెలిపించింది రెడ్ బుక్ కోసం కాదు, మనం గెలిపించింది మన వాగ్దానాలను, వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు అన్నీ అబద్ధాలే. ఏదో ఇచ్చేసాం ఇచ్చేసాం, ఏమి ఇచ్చేసారు? ఏమి ఇచ్చేసారు? సగం మందికి ఇచ్చారు, సగం మందికి ఇవ్వలేదు. 18 ఏళ్ళ వాళ్ళకి 15,000 లేవు, ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఫ్రీ బస్సు లేదు. ఇప్పుడు ఆగస్టు 15 తర్వాత వస్తావు కూడా. ఫ్రీ గ్యాస్ అన్నారు, అదేం ఫ్రీ నాకు అర్థం కాదు. 1700 మీరు కట్టండి, ఆ తర్వాత గవర్నమెంట్ మీరు రిటర్న్ ఇస్తారు. ఇదేమిటిది? ఇది ఫ్రీ అంటారు. అది వాటి గురించి కాన్సన్ట్రేట్ చేయాలి. దాని ప్రతిదానికి ఏంటి, అక్కడ ఇక్కడ రెండు చోట్ల, ఇక్కడేమో ప్రధానికి గత ప్రభుత్వం జగన్, మీకు వాంతులు వచ్చినా విరోచనాలు వచ్చినా దగ్గు వచ్చినా తుమ్ము వచ్చినా జగన్ జగన్ జగన్, గత ప్రభుత్వం జగన్ అని చెప్పి అటు వేలు చూపించేసి బాధ్యతల నుంచి తప్పించుకుంటాం. బాధ్యతలు చేయకుండా మీ తప్పులు మీ తప్పించుకుంటాం, మీరు చేయాల్సిన పనులు చేయకుండా అయిపోయింది. సంవత్సరం అయిపోయింది, మీకు ఇచ్చేసారు అధికారం. అధికారం ఇచ్చి మీరు పీకాల్సింది పీక. ఇంకా జగన్ చెప్పు, జగను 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 జగన్ చెప్పమేందయ్యా? ప్రజలు చెప్పని చేయండి అయ్యా. ప్రజలకు నేను చెప్పింది ఏంటి చేసి చేయండి. ఓ జగన్ని తిట్టుకుంటూ కాలం గడిపేద్దాం అనుకుంటే ఎట్లా? ఇక్కడ అంతే, రేవంత్ రెడ్డి వచ్చాడు, సంవత్సరంన్నర అయింది, మీరు చేయాల్సింది చేయకుండా కేసీఆర్ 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 కేసీఆర్, కేసీఆర్ని బతకనేవను, కేసీఆర్ నిలవనేవను, కేసీఆర్ భూస్థాపితం చేస్తాను, కేసీఆర్ అంటారు నామరూపాలు లేకుండా నువ్వెంత రేవంత్ రెడ్డి? ఆయన ముందు ఆయన సర్వీస్ ఎంత, ఆయన సీనియారిటీ ఎంత, ఆయన చరిత్ర ఎంత? 14 ఏళ్ళు మొక్కవని దీక్షతోటి పోరాడి ఒకే మాట, నా చావు నేను చచ్చుడు తెలంగాణ చచ్చుడు, 14 ఏళ్ళు పోరాటం చేసి సాధించుకొచ్చాడు. మీరు ఎక్కడున్నారు? రెండు కాళ్ల సిద్ధాంతం అని చెప్పి చంద్రబాబు అటు ఇటుగా ఉంటే ఆయన పక్కన ఉన్నారు రేవంత్ రెడ్డి. నువ్వు కాంగ్రెస్ అదుగో ఇదిగో 12,000 మంది చచ్చిపోయేదాకా రోడ్డు కూర్చుని ఆఖరి నిమిషంలో తప్పని పరిస్థితుల్లో కేసీఆర్ 32 మంది ఎంపీలు తీసుకొచ్చి నించోబెడితే పార్లమెంట్లో ఇతర రాష్ట్రాల నుంచి, అప్పుడు తప్పని పరిస్థితుల్లో మీరు సపోర్ట్ చేశారు. ఈ తెలంగాణని సాధించిన దాంట్లో మీకేం భాగం ఉంది? ఆయన పట్టుకుని ఏదో మాట్లాడతావు, ఈ నోటికి వచ్చేదో మాట్లాడతావు. ఆయన వయసు ఏంటి, ఆయన అనుభవం ఏంటి? నువ్వేంటి నిన్నటిదాకా ఆ అమ్మాయిని భూత ప్రేతం అన్నావు, రక్తం తాగుద్ది అన్నావు, ఇవాళేమో ఆవిడ దేవత, అమ్మాయి కాడు కడిగి నెత్తిని పోసుకోవాలంటావు. ఒక సీఎం మాట్లాడే మాటేనా? ఒక సీఎం నువ్వు పోసుకో కావాలని నీ పదవి కాపాడుకుంటారు, ఆవిడ కాడు కడిగి నెత్తిని పోసుకో, ఇంకెక్కడైనా పోసుకో. ప్రజల్ని అందరూట తెలంగాణ ప్రజలు ఆవిడ కాడు కడిగి నెత్తిని పోసుకోవాలంటాడు ఒక సీఎం మాట. సీఎం మాట్లాడే మాటేనా అది? ఆ స్థాయి మాటేనా?